ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Congress తీర్థం పుచ్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. అందుకోసం ఢిల్లీ పెద్దలకు దగ్గరగా ఉండే ఏపీకి చెందిన ఒక సీనియర్ Congress లీడర్ ద్వారా లాబింగ్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, తనతో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా కాంగ్రెస్లోకి తీసుకొస్తా అని ప్రతిపాదన పెట్టినట్లు ప్రచారం జరుగుతున్నది. అయితే సదరు ఎమ్మెల్సీ ప్రపోజల్ విషయంపై సీఎం రేవంత్ ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదని తెలిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో గ్రేటర్ హైదరాబాద్కు చెందిన ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ప్రమేయం ఉందనే ఆరోపణలు వచ్చాయి. ట్యాపింగ్ కోసం కావలసిన పరికరాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకునేందుకు సదరు ఎమ్మెల్సీ పెద్ద ఎత్తున ఫండింగ్ చేసినట్లు ప్రచారం జరిగింది. అయితే అంత పెద్ద మొత్తంలో నిధులు సమకూర్చిన గులాబీ లీడర్ ట్యాపింగ్ను అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున ఆర్థికంగా ప్రయోజనం పొందినట్లు విమర్శలు వచ్చాయి. ఈ విషయాలన్నీ ట్యాపింగ్ కేసులో ప్రమేయం ఉన్న పోలీసు అధికారులను విచారిస్తున్న సమయంలో బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో సదరు ఎమ్మెల్సీని సమయం సందర్భం చూసుకుని అరెస్టు చేస్తారనే ప్రచారం జరిగింది. అయితే అరెస్టుకు భయపడిన ఆ గులాబీ లీడరు కేసు నుంచి తప్పించుకునేందుకు ఏఐసీసీకి సన్నిహితంగా ఉండే ఏపీకి చెందిన ఒక Congress సీనియర్ నేత ద్వారా లాబింగ్ చేస్తున్నట్లు తెలిసింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న గులాబీ ఎమ్మెల్సీ పదవీకాలం మరో ఐదేండ్ల పాటు ఉంది. మాజీ సీఎం KCR కు అత్యంత సన్నిహితుడనే పేరు కూడా ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్ లోపలికి ఎప్పుడైనా వెళ్లే పరపతి ఉండేది. అంతటి క్రెడిట్ ఉన్న లీడర్ తనను ట్యాపింగ్ కేసులో అరెస్టు చేయకుండా చూస్తే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తనతో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్పిస్తానని ఆఫర్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది.